Hi hello friends, welcome back to Devanna Studio. Friends, ఈ రోజుకు వినాయకుని పెట్టి ఆరు రోజులు అవుతుంది. సో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉన్నది. సో అన్నదాత ఎవరంటే శ్రీ దేశపగ నరసింహ గారు. సో ముందుగా అయితే పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాము.
శార్వాణి శుభారతి జయ జయ శార్వాణి శుభారతి. కైలాసపతి రాణి కైలాసపతి రాణి కరుణా స్వరూపిణి, కైలాసపతి రాణి కరుణా స్వరూపిణి, కళ్ళు తెల తొలగించు కనుపించు ఓ జననీ, జయ జయ శ్రీ గౌరీ జయ హారతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణే నమస్తే. అమేశ్వర భగవానికి.
ఇక పూజ కార్యక్రమం పూర్తి చేసుకున్నాక
ఫ్రెండ్స్, అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది, అందరు రావాలి. అయ్యో డేగులు పట్టుకొస్తున్నారు, అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది.
ఇది మా వినాయకుని మండపం డెకరేషన్ బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. ఇక అన్నం తీయడం ప్రారంభించాము. బగారా రైస్ అండ్
అరే టేపు సరిపోరా,
ఇక్కడ బగారా రైస్ చూసుకోవచ్చు, అండ్ సాంబార్, ఇక్కడ పులిహోర కూడా ఉన్నది, అలాగే వంకాయ కూర. ఇవి అన్నదానంలో ముఖ్యమైనవి. ఇక అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. అన్నాలు వడ్డించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ అన్నం తింటున్నారు.
చలో రైట్ నడు నడు.
సో ఇలా ఈ విధంగా మా అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
పరమాన్నం. Friends, this Devanna Volgas.
అయ్యో మా బాయ్స్ తింటున్నారు అందరూ,
ఆయన ముందే తినేసి చెప్పకుండా.
అందరు హాయ్ చెప్పండి.
హాయ్ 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 నోరు బిజీ, చేతి బిజీ. ఫ్రైడ్ రైస్ చాలా బయట తిన్నాం. వెజ్, ప్యూర్ వెజ్ కళాయి కాలేదు.
ఇక అన్నం తిన్న తర్వాత ఆడవాళ్ళందరూ కలిసి బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేశారు. డీజే పాటలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా బతుకమ్మతో మా అన్నదాన కార్యక్రమం అయితే ముగిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.